Friends, welcome back to our channel. TSPSC ప్రక్షాళన తర్వాత తొలి ఫలితం అయితే వెలువడింది. నోటిఫికేషన్ నెంబర్ 13/2022 ఏదైతే ఉందో సిడిపిఓకి సంబంధించిన సెలక్షన్ లిస్ట్ను తాజాగా tspsc అనౌన్స్ చేసింది. మీరు స్క్రీన్ పైన చూడవచ్చు. రిజల్ట్ నోటిఫికేషన్ ఇదే, ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనమాట. టోటల్గా మనకు 23 మెంబర్స్ అయితే ఈ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు, సిడిపిఓ పోస్టుకు. ఇందులో మల్టీ జోన్ 1కి వచ్చేసి 17 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. వారి యొక్క హాల్ టికెట్స్ ఇవి. మల్టీ జోన్ 2లో చూసుకున్నట్టయితే 6 మెంబర్స్ సెలెక్ట్ అయ్యారు. టోటల్గా 23 మెంబర్స్ అయితే సిడిపిఓ ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇది ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనమాట. సో దీని తర్వాత మళ్ళీ అభ్యర్థులు చూసుకున్నట్టయితే రిలింక్విష్మెంట్ ఆప్షన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఆ ఆప్షన్ తర్వాత ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇంకోటి వస్తుంది. ఇది ప్రొవిజనల్ సెలక్షన్ లిస్ట్ అనమాట. ఇంకొకటి ఫైనల్ సెలక్షన్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు రిలింక్విష్మెంట్ అయిపోయిన తర్వాత. సో మనకి ఇక్కడ లాస్ట్ ఒక మెన్షన్ చేశారు, provisional list of selected candidates is subject to outcome of the writ petitions pending before honourable high court. So ఇది మనకు కేసుకు సంబంధించి అప్డేట్ అనమాట. ఇక్కడికి మెన్షన్ చేస్తారు ప్రతి నోటిఫికేషన్ కూడా. అంటే మనకు హైకోర్టులో ఏమైనా కేసులు ఉన్నట్లయితే ఏమైనా కేసుకు సంబంధించి తీర్పుకు లోబడే సెలెక్షన్ అనేది ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేస్తారు. ప్రతి నోటిఫికేషన్ కూడా కేసులు ఉంటే ఈ విధంగా రాయడం జరుగుతుంది. మొత్తానికి 23 మంది అభ్యర్థులు సిడిపిఓ సెలెక్ట్ అయ్యారు. వారందరూ కూడా కంగ్రాచులేషన్స్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.